క్రైస్తవులు గుడ్ ఫ్రైడేను చాలా పవిత్రమైన దినంగా భావిస్తారు. మానవుల పాపాల నిమిత్తం దేవుడు సిలువలో బలి అయిన రోజును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటాం. యేసు ప్రభు మరణించడం వల్ల ఈ రోజు గుడ్ ఫ్రైడే అని పిలుస్తారు. మరికొందరు ఆ రోజున బ్లాక్ ఫ్రైడే అని కూడా పిలుస్తారు. యేసుక్రీస్తు భూమిపై తన దేవుని కుమారుడిగా వచ్చాడు. తర్వాత 30 సంవత్సరాల వయసు నుంచి జన సమూహంలో గుడ్డివారిని, కుంటివారిని, భయంకరమైన వ్యాధిగ్రస్తులను బాగు చేశాడు. చనిపోయిన వారికి ప్రాణం పోశాడు. అలా ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన పనులను చేసి ప్రజలకు సన్నిహితులయ్యాడు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను యూదులు అంటారు. యేసుక్రీస్తును వాళ్లకు రాజులుగా అంగీకరించారు. యేసుక్రీస్తు ఆ కాలంలో వాళ్ళు ఆచరిస్తున్న మతాచారాలను, మూఢనమ్మకాలను వ్యతిరేకించాడు. అలా చేయడం వల్ల మత పెద్దలకు నచ్చలేదు. ఎలాగైనా యేసును చంపాలని చూశారు. అయితే ఏ కారణంగానూ ఆయనపై నేరం కనబడలేదు. ఏదో ఒక విధంగా సిలువ వెయ్యాలని యూదా మత పెద్దలు ప్రయత్నాలు చేశారు. కానీ వారు చేసిన ప్రయత్నాలు చివరికి ఫలించాయి. కల్వరి కొండపై 33 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తును శుక్రవారం సిలువ వేయగా మధ్యాహ్నం 3 గంటలకు ఆయన సిలువపై ప్రాణాలు విడిచారు. కనుక ఈ రోజును క్రైస్తవులు గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారు.